వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ నామంతో మహాగణపతిని ప్రార్థిస్తే మన విఘ్నాలన్నీ తొలగించి ఈ శ్లోకంతో మనం నిత్యం చదువుకుంటూ ఉంటే మనం అనుకున్న కార్యాలన్నీ నిర్విఘ్నంగా శుభప్రదంగా సాగుతాయని ఒక నమ్మకం. సరే, vinayaka chavithi సందర్భంగా ఆయనకు పూజ చేసుకుంటాం. అలాగే ఆ వినాయకుడి యొక్క జననం, ఆయన యొక్క గొప్పతనం అంతా కథారూపంలో వింటాం. అయితే vinayaka chavithi ఇది మొత్తం భారతదేశంలో అన్ని చోట్ల జరు జరుపుకుంటారు. హిందువులంతా చాలా పండగగా తొమ్మిది రోజులు విశేషించి జరుపుకుంటారు. ఇది భాద్రపద మాసంలో శుక్ల చవితి నాడు vinayaka chavithi అంటే ఆ చవితి అనే పదమే అక్కడ దాని అందువల్ల వచ్చింది. ఇలాగా నవరాత్రులు చేసుకుని పదో రోజు స్వామివారిని నీళ్ళల్లో, సరస్సుల్లోను వాటిలో నిమజ్జనం చేస్తారు. ఈ తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా విశ్వాసంతో అందరూ కలిసి సమిష్టిగా జరుపుకుంటారు. అలాగే ఇళ్లలో కూడా ఈ గణపతి నవరాత్రోత్సవాలు చేసుకుంటారు. ముఖ్యంగా ఈ భాద్రపద శుక్ల చవితి నాడు vinayaka chavithi జరుపుకుంటారు. అయితే ఈ జరుపుకోవడం, ఈ కథ కథనం, వ్రతకల్పం ఎలా చేసుకోవాలి అన్ని విషయాలు ఉన్నా ఈ vinayaka chavithi నాడు మనం ఏం చేయకూడదు అనేది ఆ కథలో అంతర్భాగమే. అది ఇప్పుడు మీకు నేను చెప్పదలుచుకున్నాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఎంతో అంటే యుగయుగాల నుండి ఈ గణపతి నవరాత్రులు గణపతి ఆవిర్భావం నుంచి జరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి జరుపుకుంటున్నారు భక్తులు. దానికి ఏమి మొదలు తుది ఏమీ లేవు. అలా జరుపుకుండడమే ఆనవాయితీగా జరుపుకుంటున్నాం మన భారతీయులందరం. సరే, ఇక్కడ ఈ vinayaka chavithi నాడు ఏం చేయాలంటే మనం చెప్పాం, పూజ చేస్తాం. ఆ స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదుగలు ఇవన్నీ నైవేద్యంగా పెడతాం. ఆ పిండి వంటలతో ఆ పూజ ఘనంగా అంటే ఎవరి శక్తి సామర్థ్యాలు బట్టి చేసుకుని బంధువుల్ని అలాగే మిత్రులందరినీ పిలుచుకుని సంబరాలు చేసుకుంటారు గణపతి నవరాత్రులు అన్న అది తెలుసు. ఈ vinayaka chavithi ఆ రోజునాడు పూజ చేసుకుంటే ఏం చేయకూడదు అంటే, ఆకాశంలో చంద్రుడు సాయంత్రం వేసరికి చీకటి పడేసరికి వస్తారు కదా, ఆయన మటుకు చూడకూడదు. ఆ చూడకూడదు అనే దాన్ని స్పష్టంగా చూస్తే ఏమవుతుందంటే, ఎవరైనా మన పొరపాటున గ్రహపాటున చూస్తే నీలాపనిందలు అంటే అనవసరంగా మనం చేయని వాటికి కూడా మాటలు పడాల్సి వస్తుంది, తదనుగుణంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నీలాపనిందలు అంటే అది. ఆ చంద్రుడిని మనం యథాలాపంగా రాత్రిపూట ఆకాశంకి చూడకుండా ఉన్నాం, ఏ రోజైనా సరే చూస్తూ ఉంటాం. కానీ ఈ పర్టికులర్ రోజునాడు చంద్రుడిని చూస్తే మనం తప్పకుండా ఇబ్బందులకి, నీలాపనిందలు అంటే ఇబ్బందులకు గురవుతాం. అనవసరపు అసత్యపు ఆరోపణలు మనమే పడతాయి. అయితే ఇది ఎలా ఎందుకు జరిగిందంటే, దీనికి ఆ కథలో ఏం చెప్తుందంటే, ఇప్పుడు దీని వెనకాల పార్వతీదేవి ఆ జనన వృత్తాంతం ఇప్పుడు నేను చెప్పదలుచుకోలే. పార్వతీదేవి ఈ గణపతిని చేసి ప్రాణప్రతిష్ఠ పోసింది, ఇవన్నీ ఆ శిరస్సు శివుడు కోపంతో శిరస్సు తెగొట్టాడు. తర్వాత పార్వతీదేవి కోరిక మేరకు మళ్ళా గణపతి అదే మన ఇది ఒక ఏనుగు తల అతకబెట్టి ఇవన్నీ తెలిసి పెడితే ఈ దేవత అంతా ఒకసారి గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అంటే శివగణాలు ఉంటాయి కదా, ప్రమద గణాలు అంటారు వాటిలో. ఇలాంటి గణాలన్నింటికి ఒక నాయకుడు కావాలి. ఎవరికి ఇస్తారంటే పరమేశ్వరుడికి, పరమశివుడికి ఇద్దరు పుత్రులు, ఒకడు గణపతి, రెండు మన సుబ్రహ్మణ్య స్వామి. గణపతి బొద్దుగా కుబ్జ రూపంలో ఉంటాడు, మహాసేనాని కాబట్టి మంచి హీరోయిష్గా ఉంటాడు సుబ్రహ్మణ్య స్వామి. పక్కన పెడితే పెద్ద కొడుకు గణాధిపతి గణాధిపత్యం ఇద్దామా అనుకుంటే ఇతను అందుకు అర్హుడా కాదా అనే మాట వచ్చింది. ఇద్దరిలో ఎవరికంటే అప్పుడు గణపతి యొక్క గొప్పతనం తెలియజేయాలని పరమశివుడు ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్ష ప్రకారం అంటే ఇక్కడ ఉన్నటువంటి ముల్లోకాల ఉన్నటువంటి నదుల్లో అంటే తీర్థయాత్రకు వెళ్ళి అక్కడ ఉన్న నదుల్లో స్నానం చేసి ఎవరు ముందుకు వస్తారో వాళ్ళకి గణాధిపత్యం ఇవ్వబడుతుంది. వాళ్ళ శక్తికి నేను పరీక్ష పెడుతున్నాను, పెద్ద కొడుకని పక్షపాతంతో గణపతికి ఇవ్వను, నీకు ఇవ్వను అని చెప్పేసి చెప్పేశాడు ఆయన. ఒక పరీక్ష పెట్టాడు. చూడంటే పరమేశ్వరుడు పుత్రులకే పరీక్ష తప్పలేదు. అయితే అక్కడ ఇద్దరు బయలుదేరారు. బయలుదేరితే గణపతికి అర్థమైంది, నాలుగు అడుగులు వేసారు లేదు, వాడికి నెమలి వాహనం ఉంది, ఎంతసేపు వెళ్తాడు, నదుల్లో స్నానం చేసి టపక్కు వచ్చేస్తాడు, నా పరిస్థితి ఏంటని చెప్పి అక్కడ బాధపడుతూ ఒక చోట ఆలోచిస్తుంటే అక్కడ పరమేశ్వరుడు ఇది ఈయనకు ఒక ఇస్తాడనమాట. అంటే నారదుడు చెప్పాడంటారు ఏంటంటే, తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు ఒక్కసారి ఒక ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు మొత్తం ఒక ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుంది అనే సత్యాన్ని చెప్పడానికే ఈ పరీక్ష పెట్టాడు అనుకోవచ్చు మాట. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి అలా నెమలేసుకు వెళ్ళిపోయాడు. ఎక్కడ నదులు స్నానం చేస్తే ఈయనకి అది నచ్చి ఆ శివపార్వతులు ఇద్దరు అలా కూర్చుని ఉంటే వాళ్ళ చుట్టూ ఒక ప్రదక్షిణ నమస్కారం చేసుకుని ఇలా ఒక ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చాడు. అలా వచ్చేసరికి అక్కడ ఏమైంది మ్యాజిక్, సుబ్రహ్మణ్య స్వామి ఒక నదిలో స్నానం చేస్తే నేనే ముందు వెళ్తాను, వాడే వెళ్తాడు, నడుచు వెళ్తాడు, వాడికి వాహనం అనుకుంటున్నాడు అన్నగారి గురించి. అప్పటికి ఇలా ఒక నదిలో స్నానం చేద్దామంటే గణపతి స్నానం చేసి ఎదురొస్తున్నాడు అనమాట. అమ్మ బాబోయ్, నాకన్నా అసాధ్యుడు మా అన్నయ్య అనుకున్నాడు మనసులో, అది పక్కన పెట్టండి. అలాగా ఆ తల్లిదండ్రులకి మూడు ప్రదక్షిణాలు చేసేసరికి మొత్తం ఈయన పెట్టిన పరీక్ష అయిపోయింది. రెడీగా నిలబడ్డాడు. ఈలోగా వచ్చి ఆ సుబ్రహ్మణ్య స్వామి అందరికీ అతను కొంచెం అహంకారం కూడా ఉంటుంది, నేను ముందు వెళ్ళిపోతాను, మా అన్నయ్య ఎక్కడ నడవగలుగుతాడు, కుబ్జ రూపంలో ఇంత ఉన్నాడు అనుకున్నప్పుడు చూసి నే ఆ తల్లిదండ్రులకు వచ్చి అన్నయ్య అన్నయ్య గెలిచాడు, మీరు పెట్టిన పరీక్షలో అన్నయ్యకి ఇవ్వండి గణాధిపత్యం అన్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు గణపతికి ఆధిపత్యం ఇచ్చి గణాధిపత్యం ఇచ్చాడు, మరి విఘ్నాలకి అధిపతిగా చేశారు అన్నమాట. అది కథ. అక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం కూడా ఉంది ఈ సందర్భంలో. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే అంత ఫలితం ఉంది, ముల్లోకాలు చుట్టూ వచ్చినటువంటి తీర్థయాత్రలు తిరిగి వచ్చినటువంటి ఫలితం కలుగుతుందట తల్లిదండ్రులు. అందుకే పార్వతీ పరమేశ్వరులుగా మనం చూడాలి.
మనం వాళ్ళని నిర్లక్ష్యం చేయకూడదు. అది చెప్పడం కోసమే ఏదో కథ విన్నాం, ఏదో చెవులతో వినేసాం అయిపోయింది. దీని వెనకాల అంతరార్థం కూడా మనం మనకు అర్థమైనట్టుగా అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. సరే, అప్పుడు వచ్చినప్పుడు ఏమైంది? అక్కడ విఘ్నేశ్వరుడు ఆ సమయంలో ఈ గణాధిపతి అయినట్టునే ఒక విందు భోజనాలు అవి ఏర్పాటు చేసుకున్నారు. ఈయన మన గణపతి ఏంటంటే గణపతి, విఘ్నేశ్వరుడు, విఘ్నాధిపతి, వినాయకుడు రకరకాల పేర్లతో ఆయన పూజలు అందుకుంటూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే కొంచెం భోజన ప్రియుడు. దాంతో ఆయనకు నచ్చినవన్నీ ఉండ్రాళ్ళు, లడ్డూలు ఇవన్నీ శుభ్రంగా పెట్టేసాడు పాటు. ఆ తర్వాత ఈ గణాధిపతి ఇచ్చిన సందర్భంగా తల్లిదండ్రులకి ఇద్దరికి నమస్కారం చేసుకోవాలని ఇలా ఉండినప్పుడు ఈ భుక్తాయసంతో బాగా బరువుగా తినేసాడు కదా, అలా బోర్లా పడిపోయాడు. బోర్లా పడిపోయేసరికి అక్కడ ఏం జరిగింది? మనకి చూస్తే కనుక పరమేశ్వరుడి ఆ శిరస్సులో నెలవంక అంటే చందమామ ఉంటుంది. చందమామ ఉంటాడు అక్కడ, అది ఆయన ప్లేసు. గంగా నది ఉంటుంది శిరస్సులో, అందుకే శేఖరుడు అంటాడు, శశిశేఖరుడు అలా ఆయన పేరు ఉంటుంది. ఆ చందమామ ఉండేసరికి ఆ పైనుంచి ఇలా ఈయన పడిపోవడం చూసేసరికి పక్కున నవ్వాడు, పక్కున నవ్వాడు. అలా తన కొడుకుని చూసి తన కొడుకు యొక్క అంటే కొంచెం మన వినాయకుడికి తలేమో ఇది చెవులేమో చేటల్లా గణప ఈ గజముఖుడు కదా, అంటే ఏనుగు తల కదా, ఆ పొట్ట పెద్ద పొట్ట ఇవన్నీ ఉండేసరికి అలా నవ్వేసరికి తల్లి కోపం వచ్చింది. ఎంతైనా కాకిపిల్ల కాకిముద్దులాగా ఈ గణపతి అలా కుబ్జ రూపంలో ఆనందంగా లేడనుకున్నా ఆ చంద్రుడు అలా నవ్వేసరికి పక్కపక్క నవ్వేసరికి ఆయన కోపం వచ్చి వెంటనే, తల్లి కోపం ఎక్కువ ఉంటుంది, పిల్లాడిని అంటే ఒప్పుకోదు ఆవిడ తల్లి, మహాతల్లి పార్వతి, అందులో ఆవిడ మొత్తం ఈ జగతికే తల్లి, జగన్మాత అంటే నాకు కోపం వచ్చి చంద్రుడిని వెంటనే శపించేసింది. నేను చూసిన వాళ్ళకి నీలాపనిందలు వస్తాయి తప్పదు అని చెప్పేసి గట్టిగా, అయ్యయ్యో ఏదో పొరపాటు చేశాను అమ్మ అది ఇది అని చెప్తే అప్పుడు ఆవిడ శాంతించి భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడే ఈ గణాధిపత్యం పరమేశ్వరుడు గణపతికి ఇచ్చాడనమాట. ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైనా సరే నీ ఆ ముందు టోటల్గా ఇచ్చేసి నీ మొఖం ఎప్పుడు చూసినా ఎవరికైనా నీలాప, మరి చూడకుండా ఎలా ఉంటుంది, సృష్టిలో ఆయన లేకుండా ఉండడు కదా చంద్రుడు. అప్పుడు కొంచెం శాంతించి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే మనకి నిన్ను చూస్తారో వాళ్ళకి తప్పకుండా నీలాపనింద వస్తే లైఫ్ టైం వాళ్ళు ఇబ్బందులు పడతారన్నట్టుగా ఒక శాపం ఇచ్చింది. నేను చూడకూడదంటే అంతగానే ఉంటుంది, వెలేసినట్టుగా మన ముఖం చూడకూడదంటే శాపం అంటే మన ముఖం చూడకూడదంటే ఇంక ఇంకేముంటుంది. అప్పుడు ఇది ఎలాగ ఏంటి అనే పక్షం వచ్చినప్పుడు అప్పుడు మళ్ళా ఒక మాట, ఈ భాద్రపద శుద్ధ చవితి ఏదైతే ఉందో ఆ రోజు చవితి నాడు నా కొడుకుని గణాధ్యక్షుని పూజించి ఆ కథాక్షతలు ఎవరైతే నెత్తి మీద వేసుకుంటారో వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి నీలాపనిందలు రావు. ఒకళ్ళ పొరపాటున చూడొద్దు, చూసినా కూడా ఎటువంటి నీలాపనిందలు అంటుకోమని చెప్పేసి ఆ మహాతల్లి ఇంత ఉంది. ఇక్కడ ఇంకో సత్యం మనం తెలుసుకోవాలి ఏంటంటే, ఏదైనా కొంచెం కుంటుకుంటూ నడుస్తాడు విధి వైపరీత్యం వల్ల, ఏదో దెబ్బలు తగిలి ఇంకోటో కొంచెం మంది అనాకారిగా ఉండొచ్చు మన కళ్ళకి, చెవిటివాడు ఉంటాడు, మూగవాడు ఉంటాడు, అవకరాలు ఉన్నవాడు ఉంటాడు. వాళ్ళని చూసి నవ్వకూడదు అనే సత్యాన్ని ఎంత చంద్రుడైనా ఆకాశంలో ప్రత్యక్షంగా ప్రత్యక్ష భాగంగా ఆ పరమేశ్వరుడు నెత్తిపైనున్నా ఇలాంటి చేస్తే అవహేళన చేస్తే ఎదురు వ్యక్తిని ఎప్పుడూ అవహేళన చేయకూడదు. వాళ్ళలో ఉన్నటువంటి అవకారాలను చూసి అసలు మనం చేసుకోకూడదని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే వాడికి ఒక తల్లి ఉండదు, ఆ తల్లి మనసు బాధపడితే అది శపిస్తుంది ఆ తల్లి. అక్కడ పార్వతీమాత అంటే ఇక్కడ ఎవరైనా మన అందుకని ఎవరిని చూసినా కూడా అది ఏదో మనం చూసి వదిలేయాలి కానీ పకపక నవ్వి ఈకేక నవ్వి అలాంటి పనులు చేయకూడదు. అంటే ముఖ్యంగా అవకరాలను చూసి చెవిటోడు, మోగోడు, గుడ్డోడు వాళ్ళని చూసి నవ్వకూడదు. నత్తి ఉంటుంది ఒకళ్ళకి, ఒకడు కుంటితనం ఉంటుంది. అది వాళ్ళు చెప్ చెప్తే ఆ విటితనం వాళ్ళు కోరి తెచ్చుకోరు కదా, వాళ్ళ గ్రహ ప్రభావం వల్ల అలా జరుగుతుంది. అలాగే వినాయకుడి కథలో కూడా ఆ రకంగా జరిగింది. ఆ తర్వాత ఇది ఎంత వాళ్ళైనా అంటే ఈ గణపతి ఎప్పుడు వాడు ప్రథమంగా ప్రథమ పూజలు అందుకునేవాడు ఆదిదేవుడు అంటాం కదా. ఆ తర్వాత శ్రీకృష్ణ దేవుడు శ్రీకృష్ణ భగవానుడికే ఈ ఈ పరిస్థితి తప్పలేదు అంటారు. ఎందుకంటే ఆయన ఒక సందర్భంగా గణపతి ఈ చవితి నాడు పొరపాటున చంద్రుడు చూశాడు. ఇలా పాలు పిస్తారు కదా వాళ్ళు, గోపాలు కదా, ఆ పాలలో చూసినట్టు ఆ పైనుంచి చంద్రుడిని. దానికే ఎలాంటి నీలాపనించే ఈయన శమంతకమణిని కోసం ఒకరిని హత్య చేసినట్టుగా ఈ కథలోకి నేను వెళ్ళట్లేదు, హత్య చేసినట్టుగాను అలాగే ఇంతటి దేవదేవుడి మీద కూడా అభాండాలు అభియోగాలు వచ్చాయి. నీలాపనిందలు అంటే అభియోగాలు అభాండాలు కూడా అనుకోవచ్చు అనమాట. ఆ వచ్చినప్పుడు దాన్ని రూపుమాపుకోవడానికి చాలా రకాలుగా తాపత్రయపడాడు మొత్తానికి. ఆ రకంగా కృష్ణ భగవానుడికే తప్పలేదు ఆ రోజు చవితి పూట చంద్రుడిని చూ చూసినంత ఫలం. ఆ తర్వాత ఆయన అనుకున్నాడు అనమాట, ఈయన దైవ భగవంతుడు అవతార పురుషుడు, విష్ణుమూర్తి అవతారం, ఎనిమిదో అవతారం, కృష్ణుడికే తప్పలేదన్నప్పుడు మిగిలిన జనాలు ఎలా ఉంటారు, ఈ చవితి నాడు చూడకుండా పొరపాటు గ్రహపాటు చూడకుండా అవ్వదు కదా అని చెప్పడం. అప్పుడు ఆయన కూడా చెప్తాడన్నమాట, గణపతి నాడు ఆ సాక్షాత్ ఆ గణపతిని మనస్ఫూర్తిగా కొలిచి ఆ కథ మొత్తం శ్రవణం శ్రద్ధగా విని అక్షంతులు కనుక వేసుకున్న భక్తులకు ఎటువంటి నీలాపనందలు రావు, వాళ్ళకి ఆ గణపతి కరుణించి శుభ యోగాలు కల్పిస్తాడు అని చెప్పి అప్పుడు కృష్ణ భగవానుడు కూడా ఇంకో మాట మనందరికీ వరం ఇచ్చాడనమాట. ఈ రకంగా మనం ఈ గణపతి పూజ శ్రద్ధగా చేసుకుని చేసుకున్నా కూడా చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అక్షతలు తీసుకుని మనం నెత్తి మీద వేసుకోవాలి. అది సాక్షాత్తు గణపతి ఆశీర్వదించినట్టు, పార్వతీ పరమేశ్వరులు ఆశీర్వదించినట్టు, ఇందాక చెప్పినట్టు శ్రీకృష్ణ భగవానుడు ఆశీర్వాదం కూడా మనతో ఉన్నట్టుమాట. మళ్ళా అంతేకాకుండా మన ఈ కథ ద్వారా ఈ ఎవరినైనా కూడా అవహేళన చేయడం అనేది తెలుసుకోవాలి. అవహేళన చేయకూడదు. అంతటి మహానుభావుడే గణపతిని చూసి అవహేళన చేశాడు అక్కడ చూడండి. అంటే మనకు అవన్నీ తెలియజేయడం కోసమే పురాణాల్లో ఈ కథలు కథనాలు వచ్చాయి. భగవంతుడు మనకు ఒక మార్గదర్శనం అవ్వాలని ఇంకా గణపతి నవరాత్రి సందర్భంగా ఎన్నో మర్మాలు సూక్ష్మాలు ఉన్నాయి. ఏది ఏమైనా గణపతి ఈ vinayaka chavithi గణపతి చవితి నాడు మనం చంద్రుణ్ణి చూడకూడదు అనడానికి ఇంత కథ కథనం ఉన్నాయి. కాబట్టి గణపతిని మనస్ఫూర్తిగా కొలుద్దాం. ఆ స్వామి మనం ఏం కోరితే ఆ కోరికలు తక్షణమే ఇస్తాడు. కాబట్టి అందులో సందేహమే లేదు. ఆడంబరం కొన్నా ఆడంబరం అంటే ఎంత ఖర్చు పెట్టాం, ఏం చేసాం, ఎన్ని పిండి వంటలు పెట్టాం, ఎంతమందిని పిలిచాం, ఇవన్నీ కన్నా భక్తి విశ్వాసాలే మెయిన్ పూజా సాధనాలు.
మనస్సు పెట్టి మనస్ఫూర్తిగా మనసారా ఆ స్వామిని కొలిస్తే ఆయన మన ఇంటే ఉంటాడు. ఈ గణపతి చవితి అందరూ శుభంగా జరుపుకోవాలి. అలాగే వినాయకుడి యొక్క ఆశ అందరి మీద ఉండాలని కోరుతూ ఓం శ్రీ మహాగణపతి నమః.